చేస్తున్నావు? ఏంటి చేస్తున్నావు మా అమ్మ?
శనక్కాయ పప్పులు, వేయించిన శనగపప్పు, అవిసె గింజలు, బెల్లం, యాలుక్కాయలు,
అవిసె గింజలు కూడానా? బెల్లం, అదేదో పోసావు ఈ గిన్నెలో.
బెల్లం పాకం
బెల్లం పాకంగా చేసి చేస్తున్నావా? ఆహా. ఏ లడ్డు చేస్తుంది మా అమ్మ. ఎమ్మి ఎమ్మి లడ్డు నువ్వు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చేస్తుంది మా అమ్మ. మా అమ్మ మా అమ్మ లడ్డు మా అమ్మ, తొందరగా చెయ్యి, మేము తింటా. లడ్డు చెయ్యి మా అమ్మ, తింటా.
ఇవి కూడా వస్తుంది మా అమ్మ.
లడ్డు చెయ్యి మా. ఏయ్ నెయ్యి వేస్తుంది రోయ్, బెల్లం చాలక నెయ్యి కూడా వేస్తుంది రోయ్. సువాసన భరితమైన మల్టీగ్రెయిన్ ప్రోటీన్ ఐరన్ లడ్డు. ఏంటమ్మా నీకు అత్త మీద కంప్లైంట్ చెప్పిందాలా మా అమ్మ? ఏమనింది? వావ్, లడ్డు చేస్తుంది. ఏం వేసి చేసావు ఈ లడ్డుకి?
వేయించిన శనగపప్పు, శనగపప్పు, అవిసె గింజలు, బెల్లం, నెయ్యి,
శనగపప్పు అంటే వేయించిన శనగపప్ప?
వేయించిన శనగపప్పు
వేయించిన శనగపప్పు కూడా వేసావా?
పొడి చేయాలి.
అన్నీ సమానమేనా?
అన్నీ వేయించుకొని
అన్నీ సమానమేనా? నాకు చెప్పలేదండి, లేకపోతే వేయించడం కూడా తీసేది.
అవిసె గింజలు తక్కువ వేయాలి, అవిసె గింజలు తక్కువ వేసుకోవాలి. రెండు సమానమే.
ఏ రెండు సమానం?
బెల్లం, శనక్కాయ పప్పు, వేయించిన శనగపప్పు మూడు సమానమే.
అవిసె గింజలు ఎన్ని వేసావు?
అవిసె గింజలు చాలు, సగం వేసుకుంటే చాలు. నాతో గిద్ద చాలు.
అన్నిటి మీద ఒక గిద్ద.
అన్నిటి మీద ఇది మనం షేర్ చేసుకుంటే ఒక గిద్ద చేసుకుంటే వేసుకుంటాం.
ఎందుకు వేయించిన శనగపప్పు వేయాలనిపించింది నీకు?
చేద్దాం అనుకున్నాం, చేస్తున్నాం. మా మనవరాలు వచ్చింది, చిన్న మనవరాలు.
చిన్న మనవరాలు వచ్చింది, మా అమ్మ లడ్డు చేస్తుందండి.
చిన్న మనవరాలు పెడదామని చేస్తున్నాము.
చిన్న లడ్లు చేయాలి మా అమ్మ, నేను పెద్ద పెద్ద లడ్లు తింటానా చెప్పు.
చిన్నదే.
మనవరాలి కోసం బుల్లి లడ్డు.